నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి తెలుగు పంచాంగం వివరాలు ఈ కథనంలో లభ్యం. ఈరోజు తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం వంటి పంచాంగంలోని ఐదు ముఖ్యమైన అంశాలను తెలుసుకోండి. శుభ సమయాలు, అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం వివరాలు ఇక్కడ చూడవచ్చు. తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి దశమి రాత్రి ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు, తర్వాత ఏకాదశి నక్షత్రం, ఉత్తరాభాద్ర రాత్రి మధ్యాహ్నం ఒకటికు మూడు నిమిషాలు వరకు, తర్వాత రేవతి యోగం, వజ్ర ఉదయం ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు వరకు, కరణం తైతుల ఉదయం పది సున్నా నాలుగు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు వరకు. ఈ పంచాంగం ద్వారా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి రోజువారీ శుభ, అశుభ సమయాలను తెలుసుకున్నారు. రోజును ప్రణాళిక చేసుకోవడానికి, ముఖ్యమైన కార్యాలను ప్రారంభించడానికి ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయి. భక్తి భావంతో రోజును ప్రారంభించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.